అంటే అంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందా?
అంటే జిరాక్స్ పేపర్లు మీకు ఇస్తారు, ఒరిజినల్ ఓనర్ దానికి సంబంధం జిరాక్స్ పేపర్లు మీరు ఇస్తారని.
అది అది మూడో ఇంకోటి రిజిస్ట్రేషన్కు సంబంధించి రిజిస్ట్రేషన్కు సంబంధించినంత వరకు ఈ స్టాంప్ పేపర్ అనేది కంట్రీలో ట్వంటీ స్టేట్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. అదే కొత్తది కాదు, కాలాలు మారినాయి, దాని మనకు తెలుసు. ఇంతకుముందు మీరు ఎయిర్పోర్ట్కి పోతే ఫ్లైట్ పోతే ఒక టికెట్ అంటే పెద్ద హంగామా ఉండేది, బుక్లెట్ ఇచ్చేవాళ్ళు, దాన్ని ఎత్తుకొని పోవాల్సిన టికెట్ అంటే. ఈరోజు అసలు ఎక్కడా లేదు, ఇది తీసుకొని పోతున్నారు. అంతెందుకు బడ్డీ బడ్డీ కొట్టు పెట్టుకున్న వాళ్ళు కూడా పేమెంట్ అంటే సెల్ ఫోన్లో చేసుకుంటున్నారు. ఇంతకుముందు బ్యాంకు పోవాల్సి వచ్చేది. అట్లా ఇప్పుడు దీనికి సంబంధించి రీ ఎవరికి నీ రికార్డు మీద నీకు హక్కు ఉంటుంది. ప్రూఫ్ వచ్చి ఈ paper that is simultaneous record, it's not something ఏదో బయట ఉండేది కాదు, సేఫెస్ట్ వే. అయినా సరే అపోహలు ఏమంటే తొలగిస్తే తప్ప అది పూర్తి ఇంప్లిమెంట్ కాదు.
అంటే ఈ వేదిక ఈ వేదిక ఇదిగా మీరు దానికి ప్రజలకు ఏమైనా క్లారిటీ ఇస్తారా మీ పార్టీ తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి?
అంటే ఏమి ఇవ్వాలని అర్థం కావట్లే. మీ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే లాక్కుంటాడు అంటే దానికి ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా? లాక్కోవడం చెప్పాలనా? అసలు అది సాధ్యమా? మీ మీరు నమ్ముతున్నారు ఎవరన్నా? మీ ఛానల్ మిమ్మల్ని అడుగుతున్నారు, రిపోర్టర్స్ అడుగుతున్నారు, సాధ్యమా? చేయగలరా ఎవరన్నా? ఆయన అంటే ఒకటి చేశాడు ఆ ల్యాండ్ పూలింగ్ అని చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా, మిగిలిన వాళ్ళు అది కూడా పూర్తి చేయలేకపోయాడు. సాధ్యమవుతుందా? సాధ్యంగా దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఏమో ఏమి ఇవ్వాలి, ఎవరికి నచ్చ చెప్పాలి?
క్లారిటీ క్లారిటీ ప్రజలకు
కాదు సార్,
అదే ప్రజలకే నేను అంటున్నా, ప్రజలకు
ఆస్తి ఆస్తి ఎవరిదో దాని మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు? ఆయన ఆయన తెచ్చిచ్చాడా, వాళ్ళ తాత తెచ్చిచ్చాడా అన్న ప్రశ్న కూడా విపక్షాలు ప్రధానంగా లేవనెత్తున్నాయి.
పాస్ పుస్తకాల మీద,
పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు
సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు అవసరమా?
అవసరమా?
సర్వే సర్వే రాళ్ళకు సంబంధించి అవును, హిస్టారికల్గా రేపు వందేళ్ల తర్వాత అయినా ఈయన చేశారు.
ఆయనది కాదా
Nineteen nought seven survey British survey అని ఈ రోజుకు చెప్పుకుంటున్నాం, దాని గురించి మాట్లాడుతున్నాం.
కొద్దిగా.
అలాంటప్పుడు సర్వే చేసినప్పుడు ఆయనది వచ్చింది. ఇప్పుడు మన నిన్ననే ఏదో నేను ఆయన అది పాస్ పాస్బుక్స్ కాదు రేషన్ కార్డు మీద చూశాను. ఆయన ఓ నేను వచ్చేసి నాకు ఇదేది మన పెన్షన్ల గురించి గొడవ చేస్తుంటే నీ హయాంలో ఎట్లా సఫర్ అయినారు చూపడానికి మీకు వీడియో మీరు కూడా చూసింటారు, వేశాను. దాన్ని దాని మీద అంతా చంద్రబాబు నాయుడు నిలబడి తలకాయ ఇన్ని ఫోటోలు వేసుకున్నాడు, ఒకటి కూడా కాదు. ఎందుకు వేసుకున్నాడు ఆయన? మొత్తం ఎల్లోది చేతిలో పెట్టాడు. ఎందుకు పెట్టాడు? అలాగే ఇప్పుడు నేను వస్తే చంద్రన్న బీమా అంటున్నాడు, ఎందుకు అంటున్నాడు? ఏ ఏమన్నా అర్థం ఉంటుంది అతను అడగడానికి? దానికి ఏమన్నా ఒక చెప్పిన దానికి అడిగేదానికి ఒక అర్థం ఉంటే ఆన్సర్ ఇవ్వచ్చు. నువ్వేమో అన్నీ చేస్తున్నావు, ఈయన ఈయన చేసిన వాటికి ఈయన హిస్టరీ హిస్టరీ క్రియేట్ చేస్తున్నాడు. ఇటు ఈయన చేసిన దాని మీద క్వశ్చన్ చేయిస్తున్నావు, దాని గురించి అడుగుతున్నావు, ప్రచారం చేస్తున్నావు. ఎందుకంటే నీ గొంతు పెద్దది, నువ్వు అరుస్తావు, నీకు నీకున్న నీ మీడియా పద్దం వేసిన వాళ్ళ నుంచి గోబెల్స్ దీనిలాగా దడ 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 కొట్టే అలవాటు. ప్రపంచంతో ఏమనుకుంటున్నారో ఆయనకు సంబంధంలా, ఆయన అనుకున్నదే కొడుతుంటాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన గ్యాంగ్ కానీ. సో ఇది చెల్లుతుంది. ఇప్పుడు ఈరోజు కూడా అంతే, హత్యలు జరిగితే హత్యలన్నీ జగన్మోహన్ రెడ్డి అంటాడు, ముప్పై వేల మంది మాయమైపోయినారంటారు, ఎక్కడ మాయనారంటే చెప్ప మాయమైనారంటే చెప్పరు, వాలంటీర్లంతా వీళ్ళందరూ లేపి తీసుకెళ్తున్నారంటారు, మళ్ళీ అదే వాలంటీర్లకు పదివేలు నేను ఇస్తానంటాడు. ఏదన్నా రేషనల్ ఉంది ఆయన మాట్లాడే దాంట్లో? తిట్లు తప్ప మాట్లాడడం మొదలు పెడితే ఇరవై నిమిషాలు మాట్లాడితే పద్దెనిమిది నిమిషాలు బూతులు తిట్లు తప్ప ఇంక వేరే అనట్లా.
సార్?
నాకు నాకు తెలిసి మేనిఫెస్టోలో సైకో అనే మాట కూడా వాడినట్టున్నాడు.
జగన్
I don't, ఎవడైనా అట్లా వాడతారా? నాకు తెలిసి అయితే నేను అనుకోను, రాజకీయ పార్టీ అయితే.
చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి ఎవరి సలహాలు తీసుకోరు అని చెప్తారు, కానీ సలహాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డికి మీతో సహా చాలామంది సలహాదారులు ఉన్నారు. వాళ్ళంతా అవసరమా, అవసరం పడుతున్నారా? వాళ్ళ సలహాలు తీసుకుంటున్నారా?
సలహాదారులు అనేది డిపార్ట్మెంట్లకు ఓవరాల్ అది ఒక పూల్ ఆఫ్ అడ్వైజర్స్ అనుకుంటే డిపార్ట్మెంట్లకు ఉంటారు, ముఖ్యమంత్రి గారికి ఉంటారు. అది అది కూడా ఎవరన్నా తెలియని వాళ్ళు మీరు అడిగితే నాకు అభ్యంతరం లేదు. చంద్రబాబు నాయుడు అడుగుతాడు, నాకు ఆశ్చర్యం. ఆయన దాంట్లో ఎంతమంది లేరు, ఇది కాక మిగిలిన కన్సల్టెంట్లని ఎంతమంది లేరు, ఇంటర్నేషనల్ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఎంతమందిని పెట్టుకోవాలా, అడ్వైజర్స్ ఎంతమందిని పెట్టుకోవాలా, అందరూ చేసుకున్నారు. సిస్టంలో పొలిటికల్ పార్టీ వచ్చాక పార్టీ తరపు నుంచి అనుకున్నవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి గవర్నమెంట్ అని గవర్నమెంట్ ద్వారా చేయడానికి అటువైపు నుంచి కొంతమంది అడ్వైజర్స్ని పెట్టుకుంటారు. సపోర్టింగ్ సిస్టమ్ డెవలప్ చేసుకోవడానికి ఉన్న అవకాశాలు మనకున్న క్యాబినెట్కి ఇప్పుడు లిమిటేషన్ ఉంది కాబట్టి రకరకాల పద్ధతుల్లో పెట్టుకోవడం అనేది జరుగుతుంది, అన్ని చోట్ల జరుగుతుంది.
ఇంకా కోర్టులు కూడా అభ్యంతరం వ్యక్తం చేసినాయి, కానీ మీరు పునరావాసం కోసం ఎక్కడెక్కడ వాళ్ళని తీసుకొచ్చి సలహాదారులని.
ఏ పునరావాసం దాంట్లో ఏమొస్తుంది? ఇప్పుడు క్యాబినెట్ మినిస్టర్కి వచ్చేది వస్తుంది, ఫెసిలిటీస్ తప్ప.